నమస్కారం ప్రేక్షకులందరికీ అమృతధార కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతిసారిలాగే అమృతధార మీకు తీసుకొచ్చింది కొత్త విషయం, సంతోషంగా ఎలా ఉండాలి. అయితే లాస్ట్ ఎపిసోడ్లో మనం సంతోషంగా ఎలా ఉండాలి అంటే ఇప్పటి వరకు మనం వస్తువుల మీద, వ్యక్తుల మీద డిపెండ్ అయి ఉన్నాం. అయితే వ్యక్తి నుంచి ఎప్పుడైనా సరే మనం ఎక్స్పెక్ట్ చేయకుండా వాళ్ళు ఎలా ఉన్నారో అలా యాక్సెప్ట్ చేయగలిగితే అది ప్యూర్ లవ్ అని తెలుసుకున్నాము. దాన్ని ఈరోజు కూడా ముందుకు సాగిద్దాము. మనతో ఉన్నారు బ్రహ్మాకుమారి మంజు అక్కయ్య గారు. వారికి మన స్టూడియోలో స్వాగతం చేద్దాము. అక్కయ్య, మీకు మా స్టూడియోలో సుస్వాగతం.
Thank you.
అక్కయ్య, అయితే చాలా చక్కగా మీరు లాస్ట్ ఎపిసోడ్లో లవ్, ప్యూర్ లవ్ అంటే ఏంటి అని చెప్పారు. అయితే మనం ఇతరుల నుంచి ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేసి వాళ్ళకి ఆ కంఫర్ట్ జోన్ ఏదైతే ఉందో పర్సనల్ జోన్, వాళ్ళని అది అలాగే ఉంచి ఎలాగ మనం ఎన్ని ఇయర్స్, ఎంత టైం మనం ఆ రిలేషన్ని దాన్ని హోల్డ్ చేయగలం, ఎలా హోల్డ్ చేయాలి, అంత పవర్ ఎక్కడి నుంచి వస్తుంది మనకి?
యాక్చువల్లీ పవర్ రావాలి అనేది వచ్చి what is the level of our consciousness మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వన్ is ఇక్కడ ప్రేమ అనేది, మోహం అనేది రెండు డిఫరెంట్ విషయాలన్నమాట. చాలామంది ప్రపంచంలో మోహాన్నే ప్రేమ అనుకుంటున్నారు. మమకారము, మోహము, దాన్ని ఏమంటారు, అటాచ్మెంట్, you know, ఇలాంటి దాన్నే యాక్చువల్ లవ్ అనుకుంటారు. కాకపోతే ఒక వ్యక్తి మోహం అంటే ఏంటంటే హోల్డ్ చేయడం,
ఓకే.
పట్టుకో ఉండడం. ఇది నా వస్తువు, ఇది నాది, నాకు సంబంధించింది, నాకు మాత్రమే సంబంధించింది. సో ఈ వస్తువు నేను ఇక్కడ పెడితే ఇక్కడ ఉంటుంది, అక్కడ పెడితే అక్కడ ఉండాలి.
అదో రకంగా ఇది మనం కేర్ కూడా అనుకుంటాం బేసికలీ
పొసెసివ్నెస్ అనుకుంటాం, కాకపోతే యాక్చువల్గా కాదు. ఎక్కడ మోహం ఉందో అక్కడ మనం పట్టు పట్టుకుంటాం. ఎక్కడ గట్టిగా పట్టుకుంటామో అక్కడ రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి, పట్టుకునేటప్పుడు నాకు ఎక్కడ ఇది పడిపోతుందో, ఎక్కడ పడిపోతుందో అనే భయం ఉంటుంది.
అనే భయం ఉంటుంది. అవును.
సో మోహం వల్ల భయం వస్తుంది, ఇన్సెక్యూరిటీ క్రియేట్ అవుతుంది.
అవును.
ఎక్కడ పట్టుకుని ఉంటామో దీనివల్ల ఎంత గట్టిగా పట్టుకుంటామో అంత ఒక పెయిన్, బాధ కలుగుతుంది.
హ్మ్.
ఏదైనా వస్తువుని మీరు గట్టిగా పట్టుకోండి, ఎంత ఎంతకాలం పట్టుకోగలుగుతారు? చేయి నొప్పేస్తుంది కదా.
డెఫినెట్‌గా.
అదేలా ఒక వ్యక్తినో ఒక వస్తువునో మెంటలీ మానసికంగా మనం పట్టుకున్నాం, గట్టిగా పట్టుకున్నాం, పట్టుకుంటే అక్కడ నొప్పేస్తుంది, మానసికంగా నొప్పేస్తుంది. ఆ బాధని మనం చెప్పుకోలేము కూడా.
హ్మ్.
నాలో ఏదో బాధ ఉంది, నేను మైండ్లో మిమ్మల్ని నాది అని అలా గట్టిగా పట్టుకున్నా. సో ఎంత గట్టిగా పట్టుకున్నానో అంత నాకు బాధేస్తూ ఉంది. ఆ బాధ నేను చెప్పుకోలేను. నేను నేను చెప్తే కూడా maybe you don't understand it, నా బాధ నీకు ఎందుకు అర్థం కాదు అని చెప్తారు కూడా.
హ్మ్.
సో ఈ బాధ చెప్పుకోలేకుండా ఉండే బాధ. ఈ బాధ ఎందుకు వస్తుందంటే పట్టుకున్నాను కాబట్టి. ఇప్పుడు ఎందుకు పట్టుకున్నానంటే ఇది ఉంటే నాకు హ్యాపీనెస్ ఉంటుంది, ఇది పగలిపోరాదు పగలిపోరాదు, పగలకుండా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను అని నేను పట్టుకున్నా.
హ్మ్.
ఓకే, సో ఇది ఇది ఉంటే నాకు హ్యాపీనెస్ ఉంటుంది, నేను నేను పట్టుకున్నా. సే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక వారానికి వచ్చాం, హ్యాపీగా ఉండాలా అని మీరు ఇక్కడికి వచ్చారు, మౌంట్ ఆబూకి వచ్చారు.
హ్మ్.
బ్యూటిఫుల్ హిల్ స్టేషన్, ఎంత మంచి గాలి ఉంది, ఎంత మంచి వ్యాలీస్ ఉంది, బాగా అన్నీ మర్చిపోయి ఎంజాయ్ చేయాలని వచ్చారు. వచ్చేసి ఇది ఇది నా నుంచి దూరం కరదు, ఇది వెళ్ళిపోరాదు, ఈ హ్యాపీనెస్ వెళ్ళిపోరాదు, ఇక్కడ ఇట్లా ఉండాలి, దాన్ని ఎంత పట్టుకొని ట్రై చేస్తే
కానీ మనకి ఎక్కడైతే హ్యాపీనెస్ ఉంటుందో, మన ఆబ్వియస్‌లీ అక్కడికి అట్రాక్ట్ అవుతాము. అక్కడే ఉండాలనుకుంటాము. ఇది వెరీ కామన్ నేచర్ కదా!
common nature. Let me finish it. Yeah, okay.
హ్మ్.
పట్టుకుంటాం, మీరు వన్ వీక్ అయింది.
హ్మ్.
Okay, say for example, okay let me give another example. నాకు ఈ కప్ చాలా నచ్చింది అనుకోండి, this is a beautiful cup, I really like it.
హ్మ్.
ఇది ఉంటే నన్ను చాలా హ్యాపీగా ఉంటుంది నేను అనుకున్నాను, ఇది అనుకున్నాను, నా it's my feeling. Okay, so అది ఎక్కడ పగిలిపోతుందో ఎక్కడ పగిలిపోతుందో ఎక్కడ పగిలిపోతుందో అని పగిలిపోరాదు పగిలిపోరాదు నేను గట్టిగా పట్టుకున్నాను.
హ్మ్.
ఇది ఉంటే నేను ఎంజాయ్ చేస్తాను అని అనుకున్నా.
హ్మ్.
వన్ వీక్ నేను I'm going to drink as long as I'm here, I'm going to enjoy my coffee with this cup. ఈ కప్తో నేను కాఫీ తాగి I'm enjoying అని అనుకుంటున్నా. సో ఇది పగలిపోరాదు అని పట్టుకున్నా. వన్ వీక్ దాకా పట్టుకోండి, అది వీక్ తర్వాత పగిలిపోయింది.
హ్మ్.
Okay, so what happen to me?
హ్మ్. డెఫినిట్‌గా నాకది ఆహ్, హర్ట్ ఫీలింగ్ ఏదైతే ఉందో డెఫినిట్‌గా నేను బ్యాడ్ ఫీల్ అవుతాను.
ఎందుకు హర్ట్ ఎందుకు హర్ట్ ఫీల్ అయింది?
ఎందుకంటే నేను ఆహ్, దాన్ని హ్యాపీనెస్‌గా అనుకున్నాను. సో, అది విరిగిపోయింది.
విరిగిపోయిన దానివల్ల విరిగిపోయిన దానివల్ల మీకు హర్ట్ అయింది.
ఇంకా దానితోని ఎంజాయ్ చేయలేను. హర్ట్ అయ్యాను. ఆ!
ఓకే ఓకే విరిగిపోయిన దానివల్ల మీకు హర్ట్ అయింది.
హ్మ్.
క్లియర్? ఓకే. ఇప్పుడు వన్ వన్ వీక్ తర్వాత కదా ఇది విరిగిపోయింది.
హ్మ్.
వన్ వీక్ వరకు విరగలేదు కదా.
హ్మ్.
సో వన్ వీక్ వరకు నేను హ్యాపీగా ఉన్నానా?
కప్ప విషయంలో అయితే డెఫినైట్‌లీ నా దగ్గరుంది కాబట్టి నేను మేబీ హ్యాపీగానే ఉండొచ్చు.
Absolutely you're not happy. ఎందుకంటే ఇది విరిగిపోరాదు, విరిగిపోరాదు, విరిగిపోరాదు అనే భయంతో జీవిస్తున్నారు.
ఓకే. ఆ భయం. హుహు.
సో వన్ వీక్ ఈ కప్తో ఎంజాయ్ చేయాలి అని అనుకొని వచ్చి ఇది విరిగిపోరాదు విరిగిపోరాదు అనే థాటే మీలో ఉంది. సో ఉండే వన్ వీక్ కూడా కప్పు ఉంది, మీరు ఉన్నారు, అయినా మీరు ఎంజాయ్ చేయలేదు.
హ్మ్. చాలా వండర్‌ఫుల్ థింగ్ చెప్పారక్కయ్య. అంటే basically
Because you are living with a fear of breaking.
losing it. ఆ! డెఫినైట్‌లీ. మనం ప్రతి ఆహ్, ఇప్పుడు మీరు చెప్పింది జస్ట్ కప్ప విషయం. కానీ exactly this happens in the life. మనం ప్రతి రిలేషన్‌లో కూడా దూరం అయిపోకూడదు, దూరం అయిపోకూడదు అని ఎక్కువ పట్టుకోవడానికి ట్రై చేస్తాం.
అది
సో, దానివల్ల ప్రెజెంట్ టైమ్ ఏదైతే ఎంజాయ్ చేయాలో అది కూడా మన ఫియర్‌లో గడిపేస్తున్నాం.
గడిపేస్తున్నాం.
హ్మ్.
అది ఎక్కువ పట్టుకొనిపోయి ఇద్దరికి ఒక బాండేజ్ ఫీల్ అవుతుంది.
హ్మ్.
వదులుకోలేము, పట్టుకోలేము.
పట్టుకోలేము. పట్టుకుంటే వాళ్ళు హర్ట్ అవ్వకూడదన్న విషయం కూడా తెలుసు. కానీ స్టిల్ వాళ్ళు వెళ్ళిపోతారు అన్న ఆ భయంతో వాళ్ళు ఇంకా గట్టిగా హోల్డ్ చేయడానికి, ఆ పొసెసివ్‌నెస్ చూపించడానికి ట్రై చేస్తాం.
రైట్. సో ఎంత గట్టిగా హోల్డ్ చేస్తారో అంత ఎక్కువ ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
More insecurity, more tight you hold, more tight you hold, more insecurity. So this goes on and on and on. This is what it is. So ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు?
హ్మ్.
You see, one week ఈ కప్తో ఎవ్రీడే నేను బయట బాల్కనీలో కూర్చొని ఆ చందమామను చూసుకొను, లేదా మంచి గాలిలో ఇలా అంతా నేను ఊహించుకుంటూ వచ్చాను. I'm very happy about the cup, I'm very happy happy about my balcony.
హ్మ్.
బాల్కనీను ఉంది, కప్పు ఉంది, నేను ఉన్నాను, మీరు ఉన్నాను. కాకపోతే ఇది ఎక్కడ వెళ్ళిపోతుందో, ఎక్కడ వెళ్ళిపోతుందో, నా నుంచి దూరం అయిపోతుందో అనే భయంతోనే నేను జీవిస్తున్నానే తప్ప నేను ఎంజాయ్ చేయట్లేదు. అంటే వస్తువులు ఉన్నాను, మనుషులు ఉన్నాను, అన్నీ ఉంటేను we are still not enjoying the life.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక భయంతో జీవిస్తున్నాం.
హ్మ్. అయితే దాన్ని ఎలా ఓవర్‌కమ్ చేయాలంటారు? మనకి ఏ పాజిటివ్ ఫీలింగ్ ఉంటే మనకి ప్రతి వాళ్ళకి ఆ స్ పర్సనల్ జోన్ ఏదైతే ఉందో అది ఇవ్వగలము. ఆ పొసెసివ్‌నెస్, ఆ పట్టుకోవడం, హోల్డింగ్ నేచర్ ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలి?
The first thing is మనకి పొజెసివ్నెస్ అనేది ప్రేమ కాదు అనేది అండర్స్టాండింగ్ కావాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
దేన్ని పట్టుకుంటున్నాను, ఈ పట్టుకునే దానివల్లనే నా హ్యాపీనెస్ పోగొట్టుకుంటున్నాను.
ఓకే.
పట్టుకునే దానివల్లనే నేను నాకే పెయిన్ ఉంది, ఎదుటి మనిషికి పెయిన్ ఉంది. పట్టుకునే దానివల్లనే నా ఫ్రీడము నేను కోల్పోయాను, ఎదుటి మనిషికి ఉండే ఫ్రీడము నేను అలౌ చేయట్లేదు. I'm not allowing you to be as you are. ఇప్పుడు మీరు ఇటు పక్క కూర్చున్నాలి అనుకుంటున్నారు, అయితే నా నేను హోల్డ్ చేశాను కదా, మీరు ఇలాగే కూర్చోండి, నా ఎదురులో కూర్చోండి.
అవును.
సో it means మీకు కూర్చొని ఫ్రీడమ్ కూడా నేను ఇవ్వట్లేదు. I want you to sit the way I want you to sit. ఇదేంటి కప్ ఇలా పట్టుకుంటారు, కప్ ఇట్లా ఇట్లా పట్టుకోండి, ఇట్లా తాగే ఇట్లా. సో కప్ పట్టుకునే దాని నుంచి, కాఫీ తాగేదాని నుంచి, కూర్చునే దాని నుంచి అంత నా కంట్రోల్లో ఉంది. ఎన్ని రోజులు మీరు ఉండగలుగుతారు? One day you feel ah that's very nice, second you're so caring about me అనిపించవచ్చు. త్రీ డేస్ తర్వాత you get fed up, వదిలి పారిపోతే చాలు అనిపిస్తుంది.
కానీ అవును.
ఎందుకంటే you have your own way of doing things. మీకు ఎలా కూర్చుంటే మీకు ఎంజాయ్మెంట్ ఉంటుంది, you have your own way, దాన్ని నేను చేంజ్ చేయలేను. So you're losing your freedom, I'm losing my freedom. ఎందుకంటే నేను పట్టుకున్నాను కాబట్టి. సో ఇప్పుడు నాకే అలా ఫ్రీడమ్, నేను నాకే ఫ్రీడమ్ లేదు, మీకే ఫ్రీడమ్ లేదు అనేది అర్థం కూడా మనకి కావట్లేదు. But we feel suffocated with each other now. ఇక్కడ నేను ఎక్కువ కాలం ఉండలేను, ఉంటే నాకు I'm I don't know, I can't enjoy అని ఇలాంటి ఫీలింగ్ ఇప్పుడు వచ్చింది. ఏ మనిషి ఉంటే, ఏ ఏ ఒక సీనరీ ఉంటే, ఏ వస్తువు ఉంటే నేను బెస్ట్ ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటున్నాను. ఇప్పుడు అదే వస్తువులు ఉంటే కూడా నేను ఎంజాయ్ ఇది ఉంటే కాదు అనిపించేలాంటి ఫీలింగ్ నాకు కలుగుతుంది.
ఫీలింగ్ తెచ్చుకుని. Okay.
You know what I mean?
Yes yes.
Because we are not able to understand the difference between the love and possessiveness. అదే ప్రేమ అనుకుంటున్నాం.
Okay.
So the first step in spirituality is understanding. జీవితాన్ని జీవించే కళలో ఫస్ట్ స్టెప్ మన జీవితంలో ఎలా ఉంటే నేను యాక్చువల్గా ఎంజాయ్ చేయగలుగుతాను అనేది అర్థం చేసుకున్నాను.
Okay.
The first thing is, మనిషి అనేది స్వతంత్ర ప్రాణి. ప్రతి మనిషి స్వతంత్ర ప్రాణి. సో నీ మీ స్వతంత్రాన్ని నేను డిస్టర్బ్ చేయరాదు, నా స్వతంత్రాన్ని నేను డిస్టర్బ్ చేసుకోరాదు.
డిస్టర్బ్ చేయకూడదు.
So we have to respect each other's freedom, independency.
అయితే ఇప్పుడు నాకు నచ్చిన విషయము ఎదురుకున్న ఉన్న పర్సన్‌కి నచ్చట్లేదు అన్నప్పుడు మనం ఎట్లాగా ప- ఆ సిట్యుయేషన్‌ని ఎలాగా హ్యాండిల్ చేయగలం? ఎందుకంటే వాళ్ళకి మనం పర్సనల్ జోన్ ఇచ్చాము. సో, నాకు నచ్చింది నేను చేయాలనుకుంటాను. కానీ ఇతరులకి నేను చేసింది మేబీ వాళ్ళకి నచ్చకపోవచ్చు. అంటే నాదేదైతే లైకింగ్స్ ఉన్నాయో ఇతరులకి మేబీ అది అసలు ఆహ్, అసలు అసలు వాళ్ళ లైకింగ్‌లోకే రాకపోవచ్చు. అలాంటి సిట్యుయేషన్స్‌లో ఏం చేయాలి?
That's fine.
Okay.
That's fine. That's okay.
హ్మ్.
See, liking, disliking అనే పదాలు అది ఎంత ట్రూ అని నాకు తెలీదు.
హ్మ్.
Two people are two different things. ఇప్పుడు నేను వైట్ వేసుకున్నా, మీరు ఇది బ్లాక్ ఉంది, నాకు నచ్చట్లేదు, మీకు ఈ వైట్ నచ్చట్లేదు. ఇప్పుడు ఇలా నచ్చట్లేదు నచ్చట్లేదు అనుకుంటే మనం ఎప్పటికీ కలము.
హ్మ్.
ఇప్పుడు మనము ఒకరినొకరిని అప్రిషియేట్ చేయాలి. మీకు ఇది సూట్ అవుతుంది, నాకు ఇది సూట్ అవుతుంది. So there are two different colours, so that's good. So డిఫరెన్సెస్ని మనం అప్రిషియేట్ చేయాలి. ఇక్కడ తప్పు రైటు, నచ్చడం నచ్చకపోవడం అనేది లేదు.
హ్మ్.
మనందరికీ చాయిసెస్ ఉంది.
అవును.
I respect your choice, you respect my choice.
హ్మ్.
వందల స్కర్ట్స్లో మీ ఈ స్కర్ట్ చూస్ చేశారు, that's your selection. ఏ నీకు బుద్ధి లేదు, అన్ని దాంట్లో ఇది తీసుకున్నావా అంటే ఇది బుద్ధి ఉందా బుద్ధి లేదా అనేది కాదు. That was your choice.
హ్మ్. హ్మ్.
That's what your you know you're different from me.
హ్మ్. సో, personal చాయిస్‌ని respect చేయాలి.
ఇది you're wrong and I'm right అనేది కాదు.
హ్మ్.
నేను రైట్ నువ్వు రాంగ్ అనేది కాదు, నువ్వు రైట్ నేను రాంగ్ అనేది. You're different, right?
ఒక personal choice.
You're different from me, I'm different from you.
హ్మ్. హ్మ్. సో, దాన్ని అప్రిషియేట్ చేయాలి బేసికల్లీ.
మన రైట్, మనమిద్దరు వేరు వేరు మనుషులు కాబట్టి, వేరు వేరు ఆలోచనలు ఉంది కాబట్టి డెఫినెట్గా వేరే వేరే లైకింగ్స్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే వేరే వేరే మనసు ఉంది కాబట్టి.
అవును. రైట్.
సో మీ మనసుకి ఇది మీకు నచ్చింది, ఈ మనసుకి ఇది నచ్చింది. అందరికీ అన్ని సూట్ కాదు కాదు కదండి.
హ్మ్.
You should appreciate that.
హ్మ్. ఓకే.
అంటే నాకు నచ్చినట్లే మీరు ఉండాలి అనేది కూడా పొసెసివ్నెస్సే కదా.
అవును. ఒక రకంగా చూసుకున్నట్లయితే.
మీకు ఇది ఇలా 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 ఉండేది నాకు నచ్చట్లేదు అనేది this is my ego, my my expectation.
హ్మ్.
So నాకు నచ్చట్లేదంటే I'm expecting from you అనే కదా. అంటే నాకు నచ్చినట్లు మీరు ఉండాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాననే కదా.
అవును.
So I should expect, I should appreciate you, that's fine. We can definitely advise, ఇలా కాదమ్మా ఇలా ఉంటే ఇంకా బాగుంటావని చెప్పచ్చే కానీ ఏ నువ్వు రాంగ్ రాంగ్ ఇది బాగాలేదు బాగాలేదు అని చెప్పలేము, because that's your taste.
కానీ నాకు ఒకటి రైట్ అనిపిచ్చింది. ఎదుట వ్యక్తికి రాంగ్ అని అనిపించొచ్చు కదా! కొన్ని సిట్యుయేషన్స్‌లో.
కొన్ని సిచ్యువేషన్స్లో కాదు, మోస్ట్ ఆఫ్ the సిచ్యువేషన్స్లో ఇదే ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మనము ప్రతి మనిషి జీవితంలో అది మంచి ఒక కళగా జీవితాన్ని ఒక కళగా జీవించాలి అంటే కొన్ని రూల్స్ ఉన్నాయి.
Okay.
What is an art? Art is always on the basis of certain hurdles, certain rules.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గేమే పెట్టుకోండి, మీరు ఇలా పోలి ఇలా పోలి ఇలా పోలి అటు టచ్ కరదు.
హ్మ్.
ఓకే, రోప్ ఉంది, రోప్ దారిలో కూడా నడుచుకుంటూ పోతాం, ఇక్కడ కూడా నడుచుకుంటూ పోతాం.
హ్మ్. హ్మ్.
కాకపోతే రోప్ మీద నడవడం అది ఆర్ట్.
హ్మ్.
పడకూడదు, ఇటు అటు పోకూడదు, బ్యాలెన్స్లో పోవాలి.
బ్యాలెన్స్ ఉండాలి. హ్మ్.
సో జీవితంలో కూడా కొన్ని లాస్ ఉంది. We have to lead a balanced life, that's art.
Okay.
ఇలా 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 గీతలు వేసుకుంటూ పోతే అది ఆర్ట్ కాదు.
హ్మ్.
ఆ గీతలు వేసే దాంట్లో ఒక ఒక ఎయిమ్ ఉంది.
హ్మ్.
అంటే నేను చెట్టు రాస్తున్నాను అనుకోండి, అది గీతలే. కా గీతలు వేస్తూ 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 ఆఖరిగా చూస్తే అదొక చెట్టు అనమాట.
హ్మ్.
నేను గీత గీత గీస్తున్నా గీస్తున్నా అది చూస్తే ఒక బొమ్మ, ఒక ఒక చిన్న పాప, ఒక పిల్లి. సో ఆ గీతలు గీసే దాని మైండ్లో నాకు ఒక విజన్ ఉందన్నమాట.
హ్మ్.
That's a value. I have a vision, I have a value, I have a boundary. A four sheet ఉంది, ఏ ఫోర్ షీట్లోగానే నేను వేయాలి.
హ్మ్.
చెట్టు అంటే ఇక్కడి నుంచి అక్కడ దాకా గీసుకుంటూ పోతే అది. So I have a boundary.
హ్మ్.
So జీవితంలో కూడా కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని మంచి చెడు అని ఉంది, కొన్ని రూల్స్ ఉన్నాయి.
ఓకే. హుహు.
ఇవన్నిట్లో మనం బ్యాలెన్స్ స్టేట్ ఆఫ్ మైండ్ పెట్టుకుంటూ పోతూ ఉండాలి. ఇది first fundamental fundamental thing in life.
హ్మ్.
Okay, ప్రతి బండి వెనక కీప్ డిస్టెన్స్ అని రాసి ఉంటారు, చూసిండారా ఎప్పుడైనా? చూసారా?
ఉంటుంది. హ్మ్.
బండలకు మాత్రమే కాదండి, ప్రతి మనిషి జీవితం మనిషి వెనక రాయాలి ఇది కీప్ డిస్టెన్స్ అని. మనం పెట్టుకోవట్లేదు, బండ్ల మీద రాస్తాం. మనుషులు అది డిస్టెన్స్ లేకుండా ఉండే ఏమవుతుంది, గుద్దుకుంటారు కదా.
యాక్సిడెంట్.
మనము గుద్దుకుంటున్నాం, ఎందుకంటే డిస్టెన్సే లేదు.
హ్మ్. చాలా బా చెప్పారు. హ్మ్.
So this is the fund. అక్కడ బ్యాలెన్సే లేదు.
హ్మ్.
ఎక్కడ బ్రేక్ నొక్కాలి, ఎక్కడ యాక్సిలేటర్ నొక్కాలి, ఎక్కడ అది చేయాలి, left. I have no I have no balance on the on the vehicle. ఆ వెహికల్ మీద నాకు కంట్రోల్ లేదు, బ్యాలెన్సే లేదు.
హ్మ్.
అది ఎలా లాగిస్తూ పోతే నేను అట్లా పోతూ ఉన్నానంటే అది ఆర్ట్ కాదు.
హ్మ్. అవును.
We have lost the balance, we have lost the control.
హ్మ్.
నీకు రైట్ రాంగ్ తెలీదు.
రూల్స్ ఏంటి? మీరు పెట్టింది మీకు రూల్స్, నాకు పెట్టింది నాకు నాకు రూల్స్.
హ్మ్.
సో మీరు చేసేది నాకు రాంగ్ అనిపిస్తుంది, నేను చేసేది మీకు రాంగ్ అనిపిస్తుంది, నేను చేసేది నాకు నాకు రైట్ అనిపిస్తుంది.
హ్మ్.
సో మనం ఒక్కొక్కరు ఇండివిజువల్ మన ఓన్ లాస్ పెట్టుకునేసాం. బట్ యూనివర్సల్ లా అనేది ఒకటి ఉంది కదా.
హ్మ్. అయితే హ్మ్. అయితే లైఫ్‌లో కొన్ని ప్రిన్సిపల్స్ మెయింటైన్ చేయడం.
అబ్సల్యూట్లీ, అబ్సల్యూట్లీ.
హ్మ్.
దీన్ని హ్యూమన్ వాల్యూస్ అంటారు.
Okay.
Human values, moral values, spiritual values, ఇవన్నీ ఏంటంటే these are the boundaries.
హ్మ్.
పడుకో పడకుండా ఉండేదానికి ఇది మమ్మల్ని రక్షిస్తుంది అనమాట జీవితంలో.
Okay.
It brings us back to the balance.
హ్మ్.
ఇది వాల్యూస్ అంటే ఓ మనం ఏదో స్ట్రిక్ట్గా ఉండాలి, అది వదులుకొనాలి, ఇది వదులుకొనాలి, ఇవన్నీ ఉంటే మనం ఎంజాయ్ ఎలా చే చేసేది అనేటువంటి ఒక ఇంప్రెషన్ జనరల్గా జీవితంలో జనాలు అనుకుంటారు.
హ్మ్.
కాకపోతే ఇది ఉంటేనే ఎంజాయ్ చేయగలుగుతాం. మీరు ఐస్లో స్కేటింగ్ చేస్తారు, ఇలాంటి చెప్పులు వేసుకుంటే ఎమకలంతా విరిగిపోతుంది.
హ్మ్. పడిపోతాము ఆబ్వియస్‌లీ. హ్మ్.
దానికని ఒక షూ ఉంది కదండి.
అవును.
మీరు వాటర్ వరల్డ్లో పోతారు, దానికి ఒక డ్రెస్ ఉంది కదా.
హ్మ్. హ్మ్.
మీరు స్నో వరల్డ్లో ఎంటర్ అవుతారు, అక్కడ గేమ్స్ ఆడతారు, దానికని ఒక ఒక డ్రెస్
కాస్ట్యూమ్ ఉంది.
ఆ కాస్ట్యూమ్ వేసుకుంటేనే, ఆ షూ వేసుకుంటేనే మీరు ఆ వరల్డ్లో ఉండే వరకు మీరు ఎంజాయ్ చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
అదేలా ఈ వరల్డ్లో ఉండే వరకు ఇక్కడ కూడా కొన్ని కాస్ట్యూమ్స్ ఉంది, ఇక్కడ కూడా కొన్ని షూస్ ఉంది. అది వేసుకుంటే మాత్రమే మీరు ప్రతిరోజు కొత్తగా ప్రతిరోజు ఎంజాయ్ చేయగలుగుతారు.
ఓకే.
ప్రతి మనిషి ప్రతి సిచ్యువేషన్లో మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. Because that's what it is. Differences అండి ఇక్కడ పెద్ద గొప్పతనం.
ఓకే. అందరూ ఒకలా ఉంటే ఇంకేంటి?
అంతే అది
హ్మ్.
ఇది రెడ్, ఇది వైట్, ఆ కలర్ ఉంటే కదా మీకు థ్రిల్ ఉండేది.
హ్మ్.
అందరూ ఒకేలా, అంతా ఒకేలా, అందరూ మీలాగే కనిపిస్తే సౌజన్య ఎవరు, ఇది ఎవరు, ఇది ఎవరు, అందరూ సౌజన్యాలే అయిపోతుంది.
హ్మ్.
So difference is the beauty.
So, ఆ డిఫరెన్స్‌ని మనం అప్రిషియేట్ చేయాలన్నమాట every moment.
So it's a difference ఉంది కానీ తప్పు రైట్ అనేది
లేనే లేదు అసలు పాయింట్.
రైట్ మనం అప్రిషియేట్ చేయలేదు కాబట్టి ఆ universal law, human values, moral values గురించి మనకు అసలు తెలియనే తెలియదు.
హ్మ్.
బుక్లో చదువుతాం, వచ్చేస్తాం, అది మన లైఫ్లో లేదు కాబట్టి మనకి లైఫ్ అంతా బ్యాలెన్స్ లేక ఎక్కడ పడిపోతామో, ఎక్కడ ఎట్లా అయిపోతుందో భయంతో భయంతో అడిగేస్తుంటాం.
హ్మ్.
సో భయంతోనే జీవిస్తున్నాం, ఎంజాయ్ ఎప్పుడు చేసేది?
అవును. హ్మ్.
So we haven't started living a life. వాస్తవంగా చెప్పాలి అంటే మనం ఇంకా జీవించేకి ప్రారంభమే చేయలేదు. ఎన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇంకా చేస్తూనే ఉన్నాం.
<chuckles> నిజంగా మాట్లాడుతున్నారు. నిజమే అది.
జీవితం ఆరంభమే కాలేదు.
ఇంకా సిక్స్టీ ఇయర్స్, థర్టీ ఇయర్స్ ఎంత life cross చేసినా సరే still we are in the struggling stage.
Of course dying.
అన్‌హ్యాపీనెస్ ఉంటే, భయం ఉంటే డెత్తే కదండి.
హ్మ్.
ఏడుస్తూ ఉంటే, గొడవ పడుతూ ఉంటే, ద్వేషంతో ఉంటే ఇది డెత్ కన్నా తక్కువ కాదు ఇది. ఆ చావు ఒకసారి చచ్చిపోయి వెళ్ళిపోతారు.
అవును.
ఇది ప్రతిరోజు చేస్తున్నారు.
నిజంగానే.
సో ఎప్పుడు life?
హ్మ్.
Life is joy, life is happiness, life is you know very peaceful. ఒక స్పిరిట్తో జీవించేది కదా, అది లేదే.
హ్మ్.
So we haven't started living. And so ఇది ఫస్ట్ జీవితంని జీవించే కళలో ఇది ఫస్ట్ స్టెప్, అండర్స్టాండింగ్,
ఓకే.
అర్థం చేసుకోవడం నా మనసుని, నా ఎమోషన్స్ని, నా ఫీలింగ్స్ని.
హ్మ్.
ఇలా బయట ఎంత పెద్ద ప్రపంచం ఉందో అలాగే ప్రతి మనిషిలో ఒక ప్రపంచం ఉంది.
హ్మ్.
ఆ ప్రపంచాన్ని మనమే అర్థం చేసుకోవాలి. ఈ ప్ర each star has a world అంటారు. ప్రతి నక్షత్రంలో ఒక ప్రపంచం ఉంది అంటారు.
హ్మ్.
ఆ నక్షత్రంలో లేదు, ఇది నక్షత్రం, ఇది నక్షత్రం.
మనలో ఉంది.
ప్రతి మనిషి ఒక నక్షత్రం, ఈ భూమి మీద ఉండే నక్షత్రం.
హ్మ్.
ప్రతి భూమి మీద ఉండే నక్షత్రం, మనిషి అనే నక్షత్రంలో ఒక ప్రపంచం ఉంది. మీ ప్రపంచాన్ని మీరు అర్థం చేసుకుంటే, నా ప్రపంచం నేను అర్థం చేసుకుంటే, I value and I respect your ప్రపంచం. You value and respect my world.
హ్మ్.
So both are happy because both are appreciating. ఒక చిన్న ప్రశ్నతో నేను ఇక్కడ ఆపుతాను. మీరు థింక్ చేసి నాకు నెక్స్ట్ టైం ఆన్సర్ చెప్పండి.
ఓకే.
The question is, ఒక్కవేళ మీలాగే నేను ఉంటాను అని అనుకోండి, అప్పుడు మీరు నన్ను లైక్ చేస్తారా? థింక్ చేయండి. మీలాగే నేను ఉంటాను, లైక్ చేస్తారా?
ఓకే.
థింక్. నెంబర్ వన్, మీకన్నా నేను గొప్పగా ఉంటాను, మీరు నన్ను లైక్ చేస్తారా? మీకన్నా నేను చాలా చిన్నగా తక్కువగా ఉంటాను, మీరు నన్ను లైక్ చేస్తారా? సో మీరు నన్ను లైక్ చేయాలి అంటే నేను ఎలా ఉండాలి? Think and let me know the answer tomorrow.
Okay. బా చెప్పారు అక్కయ్య. అంటే ఇంత వండర్‌ఫుల్ వేలో మీరు క్వెషన్స్ పుటప్ చేయడం. డెఫినెట్‌గా నేను మా ఆడియన్స్‌ని కింద కామెంట్స్‌లో వీటికి ఆన్సర్స్ ఇవ్వాలి అని నేను డెఫినెట్‌గా కోరుకుంటున్నాను. చాలా మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఓం శాంతి.
నమస్కారం.
ఈరోజు మీరు విన్నారు కదా, లైఫ్‌ని హ్యాపీగా ఎలా లీడ్ చేయాలో కొన్ని పాయింట్స్. అదేవిధంగా ఇతరుల్ని ఎప్రిషియేట్ చేస్తే, వాళ్ళ పర్సనల్ జోన్‌లో వాళ్ళని ఉంచితే వాళ్ళకి హ్యాపీనెస్. అదేవిధంగా మనం స్పెషాలిటీస్ చూడాలి. అంటే ఇప్పుడు two colours black and white ఏ విధంగా అయితే two different colours, both are beautiful. So దీన్ని మనం మైండ్‌లో పెట్టుకున్నట్లయితే ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా మనం ఎప్రిషియేట్ చేయగలం.
అయితే అక్క అడిగినట్టుగా మనం ఇతరులను లైక్ చేయాలంటే, లేక ఇతరులు మనల్ని లైక్ చేయాలి అంటే మనం ఎలా కోరుకుంటున్నాం? మనకిలా ఉండాలా? లేకపోతే మనకంటే కొంచెం తక్కువగా ఉంటే మనం లైక్ చేస్తామా? లేక మనకంటే బెటర్గా ఉంటే లైక్ చేస్తామా? ఈ విషయం గురించి మీరు కింద కామెంట్స్లో మీ అమూల్యమైన మీ సజెషన్స్ పెడతారని ఆశిస్తున్నాను. ఇలాగే మరికొన్ని మంచి విషయాలతో మేము ముందుంటాం నెక్స్ట్ ఎపిసోడ్లో. అప్పటి వరకు సెలవు. ఓం శాంతి.